హలో అండి, చాలా రోజులైతే అయిపోయింది కదా వీడియో పెట్టయితే. ఈరోజు మాత్రం పక్కా వీడియో పెట్టాలని ఫిక్స్ అయిపోయానండి. నెల రోజుల పైనే అయిపోయింది. ఎందుకంటే కొంచెం బిజినెస్లో చాలా బిజీగానే ఉన్నాను. అందుకోసమే వీడియో అనేది షేర్ చేయలేకపోయానండి. విలేజ్ వ్లాగ్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది కదా. మా ఊరిలో జరిగే విశేషాలు కూడా మీకు తెలియజేస్తూనే ఉన్నాను. కాబట్టి ఈరోజు అంటే ఒక సామెత గుర్తుకొస్తుందండి నాకు. మా ఊరిలో విశేషాలను మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. మా పచ్చని వాతావరణం చూపిస్తూ ఆ మాటలు మీతో షేర్ చేసుకుంటానండి. Welcome back to my channel smart Anu vlogs. కూటి కొరకు కోటి విద్యలు అంటారు కదా, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక వ్యాపారం చేస్తూ ఏదో ఒకటి చేస్తూ డబ్బు అయితే సంపాదిస్తూ ఉంటారు. పిల్లల కోసము, భార్యాభర్తల కోసము, తల్లిదండ్రుల కోసము, భవిష్యత్తు కోసము, రాబోయే తరాలలో కూర్చొని తినడానికి ఇలా చాలా రకాలుగా అయితే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. ఖాళీగా అయితే ఇంట్లో ఎవరు కూర్చోరండి. మధ్యతరగతి కుటుంబాలు అయితే అస్సలే కుదరదు. ఆదివారం కూడా పని ఉంటే బాగుండేమో అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారి కోసం అయితే నేను కొన్ని మంచి మాటలు అనేటివి చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతాయి. అదేవిధంగా నేను ఈ మధ్య తులసి కోటనైతే తెచ్చుకున్నానండి. మా వారు తీసుకొచ్చారు. నెల్లూరు నుంచి తీసుకురాగానే చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది. అది తెలియకుండానే మాకు అంటులో అయితే తెచ్చేశారు. అంటు తీరిపోయిన తర్వాత అయితే మేము పసుపు నీళ్ళతో ఆవు పంచకంతో మొత్తం శుభ్రం చేసుకుని ఇలా అయితే తులసి కోటని నిర్మించుకున్నాము. ఆ తర్వాత మా ఇంటి పక్కన ఇలా ఈ అరటి పండుని అంటారు కదండి, చిన్న అరటి పండు. ఈ అరటి పండులైతే చాలా అయితే చాలా ఉన్నాయి గెలలైతే. మా ఇంటి చుట్టుపక్కల అంతా అవేను. మా ఇల్లు అస్సలు కనిపించదు వీటిలో. చూస్తున్నారు కదా, చేతికి ఊరికి అలా ఈజీగా అయితే అందిపోతూ ఉంటుంది. వీటితో పాటు అరటి కాయలు, కూరలో వండుకునే కాయలు చూడండి ఎంత చిన్నవిగా ఉన్నాయో. ఇవి కనీసంలోకి కనీసం 3 నెలల పాటు పడుతుంది పెద్దగా అవ్వడానికి. మా ఊరిలో పూలు కొనాలి అంటే చాలా కష్టం. అదే ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే కనకంబరాలు, మల్లెపూలు అయితే కనీసంలోకి కనీసం 4 మూరల దాకా పూస్తాయి. ఎవరూ కూడా పూలు కొనాల్సిన అవసరమే ఉండదు. ప్రతి ఒక్కటి కూడా పండించుకుంటారని అందరికీ తెలిసిందే కదండి. మా ఊరిలో అయితే ఇంకా ప్రత్యేకం.
మా ఊరిలో ఆకుకూరల నుంచి కూరగాయల దాకా ప్రతి ఒక్కటి కూడా పండిస్తారు. చూస్తున్నారు కదా, అరటికాయల నుంచి అరటి పళ్ళు దాకా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే పండిస్తారు. నేను చెప్పిన సామెత ఇప్పటికైనా మీకు గుర్తుకొచ్చిందని అనుకుంటున్నానండి. కూటి కొరకు కోటి విద్యలు. ఇలాంటివి చాలా రకాలుగా చేసి అమ్ముకుంటే మనకు మంచి లాభం వస్తుంది కదండి. కూరగాయలు కొనడమే మనకు నెలకి వచ్చి 1000-1500 అయితే ఖచ్చితంగా అయిపోతాయి. అదేవిధంగా ఎక్కువ జనాభా కానీ ఉంటే ఇంట్లో ఎక్కువ మొత్తంలోనే అయిపోతూ ఉంటాయి. 5000 6000 దాకా వీటికే పెట్టాల్సి వస్తుంది ఇంట్లో సామాన్లు మొత్తం కలిసి. చూశారు కదా, టమోటాలతో సహా అన్నీ చేస్తూ ఉంటారు. నేను ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్కరికి ఆ బిజినెస్ తెలిసిందే. నేనేంటి ఇలా చేస్తున్నాను అని మా వాళ్ళందరూ కూడా చాలా షాక్ అయ్యారు. కానీ నేను మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా స్టార్ట్ చేయాలి అనుకుని అయితే స్టార్ట్ చేశాము. మాకైతే ఇప్పుడు ఆర్డర్స్ అయితే వచ్చాయండి. అందుకోసమే కొంచెం లేట్ అయ్యాయి వీడియోస్ పెట్టడం. నేనేంటి ఇలా చేస్తున్నాను అని చాలా ఫీల్ అయితే అయ్యాను. కానీ మా ఊరికైతే చాలామంది అయితే వస్తున్నారండి. కూరగాయలు అమ్మను, అదేవిధంగా సామాన్లు కొనడం, అదేవిధంగా ఫ్యాన్సీ ఐటమ్స్తో సహా ప్రతి ఒక్కటి కూడా ఊరికి తెచ్చి మరీ అమ్ముతున్నారు. చూశారు కదా, కూటి కొరకు కోటి విద్యలు అన్నట్టు మనం సంపాదిస్తేనే ఆ డబ్బు అనేది నిలుస్తుంది. కష్టపడితేనే ఆ ఫలితము, ఆ డబ్బు అనేటివి నిలుస్తాయి. ఈజీగా వచ్చిన డబ్బు ఖచ్చితంగా ఖర్చు అయిపోతూ ఉంటుందండి. మా దగ్గర కూడా మా వారు డబ్బింగ్ ఆర్టిస్ట్ అయినప్పటికీ ఆ డబ్బులు చాలా సులభంగా వచ్చాయి. ఒక డైలాగ్కి మనకు డబ్బులు చాలానే వచ్చాయి. ఆ డబ్బులు అన్నీ కూడా చాలా సులభంగానే అయిపోతూ ఉండేటివి. అదేవిధంగా చేతిలో నిలిచేవే కాదు, ఏదో ఒకటి కొనేస్తూ ఉండేవాళ్ళమి. అదే ఇప్పుడు చిన్న చిన్నగా ఇద్దరం కష్టపడుతూ సంపాదించడం వల్ల ఒక రూపాయి అనేటివి మన చేతిలోకి వస్తాయి. ఆ రూపాయిని మధ్యతరగతి కుటుంబాలు ఎలా నిలుపుకోవాలి అనే దానికి వస్తే ఒక హుండీ అనేటివి తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకు కానీ, మీకు కానీ, మీ తల్లిదండ్రుల భవిష్యత్తుకు కానీ ఒక చిన్న హుండీ తీసుకొని ప్రతిరోజు ఒకరోజు 10 రూపాయలు వేయండి, మరొక రోజు 20 రూపాయలు, అలా పెంచుకుంటూ పోవడం వల్ల ఏదో ఒక రోజు మీకు ఆ డబ్బు చాలా హెల్ప్ అవుతుంది. ఇది మా వారు ఇచ్చిన ఐడియా అండి. నేనైతే ఎప్పుడూ అలా చేయలేదు. 2 టైమ్స్ చేస్తే అవసరమయ్యైతే మనీ తీసేశాను. ఇలా కాకుండా ఈసారి గట్టిగా సంపాదించాలి అని అయితే ఫిక్స్ అయ్యి ఈ చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేశానండి. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం. డబ్బు లేకపోతే ఇంట్లో వాళ్ళ దగ్గరే చాలా చులకనగా అవుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడాలి, డబ్బు సంపాదించాలి. సులువుగా సంపాదించిన డబ్బు చాలా ఈజీగానే అయిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా న్యాయంగా సంపాదించండి. అదేనండి నేను చెప్పబోయేది. ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ ఉండాలి.
నా ఛానల్ ప్రతి ఒక్కరు చూసే వాళ్ళకైతే తెలుసండి, నేను చేసే వ్యాపారం వచ్చి పచ్చళ్ళ వ్యాపారం, అంటే ఊరగాయల వ్యాపారం అండి. వెజ్ నాన్ వెజ్ రెండూ కూడా మేమైతే చేస్తున్నాము. శుభ్రంగా అయితే ప్రతి ఒక్కరూ కూడా తినచ్చండి, పిల్లల కానించి పెద్దల దాకా. టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మాకు ఎటువంటి హెల్ప్ లేకపోయినా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే మేమైతే ప్రారంభించాము. ఆన్లైన్ కూడా అవైలబుల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళైతే నెంబర్ అనేది ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినా లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా మీకు అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏ పికిల్ కావాలన్నా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే చేసైతే మేము మీకు పంపించడం జరుగుతుంది. ఆర్గానిక్గా ఫ్రెష్గా అయితే పంపించడం జరుగుతుంది. షార్ట్ వీడియోలో ఆ నెంబర్ అనేది అప్లోడ్ చేశానండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు. మేము చేసే ప్రతి ఊరగాయ కూడా మీకు వీడియోలో కనిపించబడుతుందండి. ప్రతిరోజు కూడా ఇంకటి నుంచి వీడియోస్ అనేది ఉంటాయి. ఊరగాయలవే కాదండి, మా నేచర్ అనేది కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇంట్లో విశేషాలు కూడా ఖచ్చితంగా తెలియజేస్తానండి. మా వీడియో ప్రతి ఒక్కరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching.